Welcome to D Y news.
ప్రముఖ పుణ్యక్షేత్రం dwarakathirumala చిన్న వెంకన్న ఆలయంలో ఈ నెల ఇరవై మూడున ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఉత్తర ద్వార దర్శనానికి ఏర్పాట్లు జోరుగా సాగుతున్నాయి. భక్తుల సౌకర్యార్థం ఆలయ అధికారులు ప్రత్యేక క్యూ లైన్లను ఏర్పాటు చేస్తున్నారు. సర్వదర్శనం వంద రూపాయలు, రెండు వందల రూపాయలు, ఐదు వందల రూపాయల టికెట్లకు ప్రత్యేక క్యూ లైన్లతో పాటు ఇరుముళ్లు సమర్పించే గోవింద స్వాములకు, గ్రామస్తులకు మరో ప్రత్యేక క్యూ లైన్లు ఏర్పాటు చేశారు. ఉత్తర ద్వార దర్శనం కోసం టికెట్లను ఆన్లైన్లో అందుబాటులో ఉంచారు. అలాగే ముక్కోటి ఏకాదశి ముందు రోజు ఇరవై రెండున సుమారు ఆరు కిలోమీటర్ల దూరం స్వామివారి గిరి ప్రదక్షిణ జరగనుంది. అందుకోసం గిరి ప్రదక్షిణ మార్గాన్ని చదును చేసి సిద్ధం చేస్తున్నారు. ముక్కోటి ఏకాదశి రోజు ఉదయం ఐదు గంటల నుంచి ఉత్తర ద్వార దర్శనానికి భక్తులను అనుమతిస్తామని ఆలయ ఈవో వేండ్ర త్రినాథరావు తెలిపారు.
కావున మీ సెల్ ఫోన్లను, కెమెరాలను మీ సెల్ ఫోన్లు మరియు కెమెరాలు ఆలయంలోకి అనుమతించబడవు.
కావున
ఓం ద్వారకా తిరుమలేశాయ నమః. ఏలూరు జిల్లా dwarakathirumala చేస్తున్న శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో ఈ నెల అనగా ఇరవై రెండు పన్నెండు ఇరవై మూడు స్వామివారి గిరి ప్రదక్షిణ అనేది అత్యంత వైభవంగా నిర్వహించడానికి ఏర్పాట్లు జరుగుతున్నాయండి. అందులో భాగంగా ఏదైతే గిరి ప్రదక్షిణ రోడ్డు సుమారు ఆరు కిలోమీటర్లు ఉంటుందో తొలిమెట్ల నుంచి ఆ రోడ్డు ఆల్రెడీ సర్వే చేయడం జరిగింది. అక్కడక్కడ చిన్న చిన్న గోతుల్లో ఉన్నట్టయితే అట్లా మట్టేసి ఆ లెవెల్ చేయించడం జరిగింది. ఆ ముందు రోజు భక్తులు జోడు లేకుండా నడుస్తారు కాబట్టి ఆ ముందు రోజు మనం ఏంటంటే మనం ఎండుగడ్డ ఏదైతే ఉందో ఆ ఎండుగడ్డ ఒక లేయర్ పరిచి ఈ గిరి ప్రదక్షిణ మొదలయ్యే రెండు మూడు గంటల ముందు వాటర్తో కూడా తడపడానికి ఏర్పాట్లు చేస్తున్నాం. ఎందుకంటే భక్తులు జోడు లేకుండా నడుస్తారు కాబట్టి వాళ్ళకి పాదాలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండడానికి ఆ విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈ ఆరు కిలోమీటర్లు తిరిగే రూట్లో మన ఒక నాలుగైదు పాయింట్స్లో వాళ్ళకి ఫ్రూట్స్, అలాగే మంచినీళ్ళు, ఒక రెండు ప్లేసుల్లో టీ ఇవ్వడానికి కూడా ఏర్పాటు చేసాం. అలాగే ఒక ప్లేస్లో ఒక స్వీటు, ఒక యాభై అరవై గ్రాముల మిక్చరు ఒక ప్యాకెట్ కూడా ఇచ్చి, అంటే టీ పాయింట్కి ముందుగా అది ఏర్పాటు చేయడం జరుగుతుందండి. అలాగే ఫైనల్ ఫినిషింగ్గా ఏంటంటే ఒక లాస్ట్ పాయింట్లో బిస్కెట్, పాలు కూడా ఇవ్వడానికి ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. సుమారు నాలుగు నుంచి ఐదు వేల మంది వరకు భక్తులు వస్తారని అంచనా ఉంది. దానికి తగిన విధంగా ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. అలాగే పోలీసు డిపార్ట్మెంట్ వారి సహకారంతో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకోకుండా బందోబస్తు కూడా వాళ్ళని అడగడం జరిగింది. అలాగే మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ కూడా మనం ఒక లెటర్ అటాచ్ చేయడం జరిగింది. ఈ ఆరు కిలోమీటర్లలో ఒక మూడు నాలుగు ప్లేసుల్లో వాళ్ళు మెడికల్ క్యాంప్స్ కూడా పెట్టమని వాళ్ళు రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఆ మెడికల్ క్యాంప్స్లో ఈ నడిచి వచ్చే భక్తులకి ఈ పెయిన్స్ రిలీఫ్ మెడిసిన్స్, అలాగే ఓఆర్ఎస్, అలాగే మనకి గ్లూకోజ్ కూడా మధ్య మధ్యలో అవసరం మేరకు వాళ్ళకి ఏర్పాటు చేయడానికి కూడా ఏర్పాటు చేయడం జరిగిందండి. ఏదైతే ఆ రోజు రెండు గంటలకు స్టార్ట్ అవుతుందో, రెండు గంటలకు స్టార్ట్ అయ్యి గిరి ప్రదక్షిణ అంతా చూసుకుని రావడం జరుగుతుంది. దాంతో పెద్ద ఎత్తున భక్తులు అలాగే గోవింద స్వాములు కూడా పాల్గొనడం జరుగుతుంది. ఆ రోజు సాయంత్రం ఏడు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు స్వామివారి నిజ రూప దర్శనం కూడా ఉంటుంది. ఈ గిరి ప్రదక్షిణ చేసుకుని వచ్చి భక్తులందరూ వచ్చి స్వామివారి నిజరూప దర్శనం దర్శనం చేసుకోవడం అనేది ఆనవాయితీగా వస్తున్నదండి. దానికి తగిన ఏర్పాట్లు చేయడం జరిగింది. అలాగే మరునాడు ముక్కోటి ఉత్తర ద్వార దర్శనంకి కూడా మన ఏర్పాట్లు పూర్తి చేసుకోవడం జరుగుతుంది. ఆ రోజు ఉదయం నాలుగున్నర గంటలకి పూర్వం ఆనవాయితీగా వస్తున్న విధంగానే అనువంశిక ధర్మకర్త వారు దర్శనం, ఈ ప్రోటోకాల్ దర్శనం ఏదైనా అయితే ఒక ఫోర్ థర్టీ టు ఫైవ్ లోపు వారి దర్శనం కంప్లీట్ చేసిన తర్వాత మనం ఏదైతే క్యూ లైన్స్ ఏర్పాటు చేసి సర్వదర్శనం, అలాగే వంద రూపాయలు, రెండు వందలు, ఐదు వందల క్యూ లైన్స్, అలాగే మనం గతం నుంచి నడుస్తున్న విధంగానే ఏంటంటే స్వాములకి, గోవింద స్వాములకి, అలాగే లోకల్ పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కూడా ఒక లైన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇలాగ ఐదు లైన్లు ఏర్పాటు చేయడం జరిగింది. నాలుగున్నర నుంచి ఐదు వరకు ఏదైతే ఇంతకుముందు చెప్పినట్టు అనువంశిక ధర్మకర్త వారి దర్శనం తదనంతరం ఈ ఐదు లైన్లు మనం వదిలిపెట్టడం జరుగుతుందండి. అంటే ఒక విఐపి వచ్చిన ఒక కామన్ మ్యాన్కి ఎటువంటి ఇబ్బంది జరగకోకుండా ఇప్పుడు ఈ ఐదు లైన్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఐదు వందల రూపాయల టికెట్ అన్నది ఈ సంవత్సరం, అంటే లాస్ట్ టైం త్రీ హండ్రెడ్ పెట్టున్నాము, ఈ సంవత్సరం ఐదు వందలు పెట్టడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు కూడా స్లాట్ సిస్టమ్ అన్నది గంటకి ఒక రెండు వందల యాభై నుంచి మూడు వందల వరకు మనం ఐదు వందల టికెట్ వారికి దర్శనం చేయించగలమని అంచనాతో ఆ విధంగా స్లాట్స్ పెట్టడం, ఆన్లైన్లో మనం టికెట్లు ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. కాబట్టి ఎవరైనా భక్తులు ఈ ఐదు వందల రూపాయల టికెట్ తీసుకోవాలంటే ఆన్లైన్లో బుక్ చేసుకున్నట్టయితే ఆ టైంలో వచ్చినట్టయితే వాళ్ళకి వన్ అవర్ లోపే దర్శనం అయిపోవడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ అవకాశాన్ని వినియోగించవలసింది కోరుతున్నాం. అలాగే ఆ రోజు పెద్ద సంఖ్యలో భక్తులు వస్తారు కాబట్టి ముక్కోటి రోజు చిన్నపిల్లలకి చిన్నపిల్లలు కూడా ఎక్కువ మంది తీసుకొస్తారు. చిన్నపిల్లలకి ఐదు సంవత్సరాల పిల్లలకి పాలు, బిస్కెట్స్ కూడా ఆ రోజు ఏర్పాటు చేయడానికి చర్యలు తీసుకుంటున్నాం. అన్నప్రసాదం కూడా వచ్చిన వాళ్ళు మ్యాక్సిమం తీసుకుంటారు కాబట్టి అన్నప్రసాదం ఆ రోజు ఉదయం తొమ్మిదిన్నర నుంచే మనం అన్నప్రసాదం అందించడానికి కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే మధ్యలో పన్నెండు పన్నెండున్నర మధ్యలో స్వామివారికి నివేదనకి ఆపుతాం కాబట్టి ఒక ఇంచుమించు హాఫ్ అన్ అవర్ ఆపుతాం. ఆ టైంలో క్యూలో ఉన్న భక్తులందరికీ టమాటా బాతు, అలాగే అవసరం మేరకు బటర్ మిల్క్ కూడా ఏర్పాటు చేయడానికి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ ఈ దేవస్థానం వారు ఏర్పాటు చేసిన ఏదైతే మన క్యూ లైన్స్ ఉన్నాయో మనకి ఎక్కడికక్కడ డిస్ప్లే బోర్డులు పెడతామండి. సర్వదర్శనానికి అదైనా ఉండి వంద రూపాయలు కానీ, రెండు వందలు కానీ, అలాగే ఐదు వందలు, అలాగే స్వాములు గ్రామస్తులు వెళ్ళే క్యూ లైన్స్కి ఎక్కడికెక్కడ మనం డైరెక్షన్ బోర్డ్స్ అంటే మార్గదర్శకాలు అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి అవి పాటించి స్వామివారి దర్శనం చేసుకుని స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరుచున్నాం. ఏదైతే మనం లోకల్ వారికి అలాగే గోవింద స్వాములకి మనం ఒక ప్రత్యేక లైన్ ఏర్పాటు చేయడం జరిగిందో, గోవింద స్వాములు అంటే ఐడెంటిఫికేషన్ వాళ్ళు స్వామి వస్తారు కాబట్టి వాళ్ళకి మనం ఐడెంటిఫికేషన్ ఈజీగా అవుతుంది. అలాగే లోకల్ వాళ్ళు వచ్చేటప్పుడు ఆ డ్యూటీ పాయింట్లో సెక్యూరిటీ వాళ్ళు ఉండొచ్చు, లేకపోతే ఇంకో బయట నుంచి వచ్చిన డెప్యుటేషన్ స్టాఫ్ ఉండొచ్చు. ఐడెంటిఫికేషన్ ఇబ్బంది అవుతుంది కాబట్టి ఈసారి లోకల్ అడ్రస్ ప్రూఫ్తో ఉన్న ఏదో ఒక ఐడి, వాళ్ళకి ఏదో ఒక ఐడి ఉంటుంది, ఓటర్ ఐడి కానీ లేకపోతే ఆధార్ కార్డు కానీ ఏదో.